గ్రంథం చివరి అధ్యాయము 11వ వచనం, 9:11, 9వ అధ్యాయం 11వ వచనం. పడిపోయిన దావీదు గుడారమును ఆ దినమున నేను లేవనెత్తి దాని గోడను బాగుచేసి దాని పోయిన చోట్లను బాగుచేసి ఎదోము శేషమును నా నామము ధరించిన అన్యజనులందరినీ నా జనులు స్వతంత్రించుకొనున్నట్లు పూర్వపు రీతిగా దానిని మరలా కట్టుదును. ఈలాగు జరిగించు యెహోవా వాక్కు ఇదే. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, జీవాధిపతి అయిన మా యేసయ్య, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టాం. మొట్టమొదటిసారి మీ కంఠస్వరాన్ని విని ధన్యులమై నీ మాటను ఆధారము చేసుకొని కొత్త సంవత్సరంలోకి ప్రవేశించాలని మేము ఆశపడుతున్నాం. ప్రభువా, మేము యోగ్యులమని కాదు నాయన, మేము యోగ్యులం అనుకొని ఈ ప్రార్థన చేయడం లేదు. అయోగ్యులను కూడా కనికరించటంలో మహదానందపడే విశాల హృదయుడవు, కరుణా హృదయుడవు నీవు గనక అడుగుతున్నాం. పరిశుద్ధ రాజానికి స్తోత్రం. కృపచూపుట యందు ఆనందించే దేవుడు గనక కృప కోసం అడుగుతున్నాం. మా మీద నీ కృపను కుమ్మరిస్తూ నీ ప్రజలు నీ యందు సంతోషించున్నట్లుగా చేస్తూ మా యందు మీరును సంతోషించగలందులకు నీ వాక్కును పంపించమని యేసయ్య నామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునందు నాకు అత్యంత ప్రియులారా, సుదీర్ఘమైన ప్రసంగం ఉండదు, కానీ ఒక మాట దేవుడు మనకు ఒక వాగ్దానంగా ఇస్తూ ఉన్నారు. దాన్ని స్వీకరించి మనం వెళదాం. ఈ ఆమోసు ప్రవచన గ్రంథములో మొదటి అధ్యాయములన్నీ కూడా దేవుడు తన శిక్షను ప్రకటించడం మనం చూస్తూ ఉన్నాం. 6వ అధ్యాయం మొదటి వచనం చూస్తే, సియోనులో నిర్విచారముగా ఉన్న వారికి శ్రమ అని ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు.
11, 4:11 మీరు చూస్తే, దేవుడు సొదొమ గొమొర్రాలను బోర్ల దోసి నాశనము చేసినట్లు నేను మీలో కొందరిని నాశనము చేయగా మీరు మంటలో నుండి తీయబడ్డ కొరివి అయినట్టు తప్పించుకుంటే, కొరవులైనట్టు తప్పించు, ఆయనను మీరు నా తట్టు తిరిగిన వారు కాదు. సియోనులో నిర్విచారముగా నివసిస్తున్నారు. దేవుడు శిక్షలు పంపించినా కూడా దేవుని తట్టు వాళ్ళు తిరగలేదట. తరువాత 5వ అధ్యాయములో దేవుడు చెబుతున్నాడు, 5వ వచనం, బేతేలును ఆశ్రయించకుడి, గిల్గాలులో ప్రవేశించకుడి, యెహోవాను ఆశ్రయించండి. ప్రభునందు ప్రియులారా, ఇశ్రాయేలీయులు సర్వభ్రష్టమైపోయిన స్థితిలో ఆమోసు ప్రవక్తను దేవుడు పంపించాడు. ఇశ్రాయేలీయులు పూర్తిగా దేవునికి దూరమై యెరూషలేము మందిరానికి, బలిపీఠానికి, యాజక ధర్మానికి, ధర్మశాస్త్రానికి దూరమైపోయిన పరిస్థితిలో దేవుడు ఆమోసు ప్రవక్తను పంపించాడు. 2వ అధ్యాయం 6వ వచనము చూడండి. ఇశ్రాయేలు 3-4 సార్లు చేసిన దోషములను బట్టి నేను తప్పకుండా వారిని శిక్షింతును. 4వ వచనం కూడా చూడండి. యూదా 3-4 సార్లు చేసిన దోషములను బట్టి తప్పకుండా శిక్షింతును. ప్రభునందు ప్రియులారా, యూదాను, ఇశ్రాయేలును నేను తప్పకుండా శిక్షిస్తానంటున్నాడు దేవుడు. ఎందుకంటే ఘోరమైన అధర్మము, అక్రమము, అతిక్రమము, అరాచకం జరుగుతూ ఉంది. బేతేలును ఆశ్రయించినారట, బేర్షబాను ఆశ్రయించినారట. అంటే ధర్మశాస్త్రాన్ని యెహోవా దేవుణ్ణి ఆశ్రయించలేదు. యరొబాము ప్రవేశపెట్టినటువంటి ఆ విగ్రహారాధనను వీరు ఆశ్రయించారు. దేవుడు అన్నాడు, తప్పకుండా శిక్షిస్తాను. శిక్షిస్తానన్న తర్వాత మళ్ళీ అంటున్నాడు 4వ అధ్యాయంలో, నేను శిక్షించినా కూడా మీరు నా తట్టు తిరగలేదంటున్నాడు. నేను శిక్షించాను అయినా మీకు బుద్ధి రాలేదు, శిక్షించాను అయినా అవే తప్పులు చేస్తున్నారు, అవే పాపాలు చేస్తున్నారు.
మొత్తం దేవుని వాగ్దాన జనాంగం, అబ్రహాము సంతానం సర్వభ్రష్టమైపోయింది. ఇంత చరిత్ర చెప్పిన తరువాత 9వ అధ్యాయములో దేవుడు ఒక శుభవచనం పలుకుతున్నాడు. 11వ వచనం, పడిపోయిన దావీదు గుడారమును నేను లేవనెత్తి బాగు చేస్తానంటున్నాడు. ఒక మాట మనం ఒక వాగ్దానాన్ని తీసుకొని వెళదాం. గడిచిన సంవత్సరంలో మనందరి జీవితాల్లో కొన్ని పొరపాట్లు జరిగినాయి, కొన్ని బలహీన ఘడియలు సంభవించినాయి, దేవుణ్ణి మనము దుఃఖపరిచిన సందర్భాలు ఉన్నాయి. కానీ నువ్వెంత చెడిపోయినా ఆమోసు కాలములోని ఇశ్రాయేలు జనాంగంతో సమానంగా నువ్వు చెడిపోలేదు. ఇది దేవుడు మాట్లాడుతున్నాడు. పడిపోయారు, తప్పులు చేశారు, దేవుని శిక్షలు అనుభవించారు. కానీ ఇశ్రాయేలుతో పోల్చదగిన పాపాలు మీరు చేయలేదు. వాళ్ళు యెరూషలేములో ఉన్న ధర్మశాస్త్రాన్ని, మందసాన్ని, బలిపీఠాన్ని, యాజక ధర్మాన్ని వదిలేసి బేతేలుకు పోయారు. బేతేలును ఆశ్రయించకండి, యెహోవాను ఆశ్రయించండి. అంటే యెహోవాను ఆశ్రయించడానికి ఆల్టర్నేటివ్గా, ఒక ప్రత్యామ్నాయంగా బేతేలుకు వెళుతున్నారు. యెహోవాతో సంబంధం లేదు. మీరు ఎవరన్నా పోయిన సంవత్సరం యేసయ్యను వదిలిపెట్టి వేరే దేవుని దగ్గర పోదామని అనుకున్నారా? అనుకున్నారా? ఒక్కరన్నా, ఒక్కసారన్నా? ఎన్నో కష్టాలు వచ్చినాయి. ఈ యేసయ్య లాభం లేదండి, ఇంకో దేవుణ్ణి ట్రై చేద్దామని ఎవరైనా అనుకున్నారా? ఒక్కరు కూడా అనుకోలేదు. చాలా శ్రమ పడ్డారు, చాలా గాయపడ్డారు, చాలా కన్నీరు కార్చారు. కానీ ఈ దేవుడు లాభం లేదురా, ఇంకో దేవుణ్ణి ట్రై చేద్దామని మాత్రం అనుకోలేదు. ఇశ్రాయేలీయులు అనుకున్నారు, అరే మీరు ఆ ఉన్నత స్థలాలను, మానవ కల్పిత విగ్రహాలను మీరు ఆశ్రయించకండి, యెహోవాను ఆశ్రయించండి, మీరు బ్రతుకుతారు అంటుంటే కూడా వాళ్ళు అసలు మారు మనసు పొందడం లేదు, దేవుని తట్టు తిరగడం లేదు. దెబ్బలు తింటున్నారు, అదే తప్పుదారి నడుస్తున్నారు, గాయాలు పొందుతున్నారు, శిక్షలు అనుభవిస్తున్నారు, అవే పాపాలు మళ్ళీ చేస్తున్నారు. సర్వభ్రష్టమైపోయింది ఇశ్రాయేలు జనాంగం, సంపూర్ణంగా భ్రష్టమైపోయింది. అలాంటి ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు మాట్లాడుతున్నాడు, నేను మిమ్మల్ని మరలా బాగు చేస్తాను, పడిపోయిన దావీదు గుడారాన్ని మళ్ళీ నిలబెడతాను. ఎలా నిలబెడతాడు ఆయన?
తన్నులు తింటున్నారు, గాయాలు పొందుతున్నారు, శిక్షలు అనుభవిస్తున్నారు, మారు మనసు రావడం లేదు. అలాంటి వాళ్ళని ఎలా బాగు చేస్తాడు? ఇలాగు జరిగించు యెహోవా వాక్కు ఇదే అన్న. నేను చేస్తాను. అరే మీరు మామూలుగా చెప్తే మారు మనసు పొందలేదుగా, ఎలా చెబితే మీకు మారు మనసు వస్తుందో నాకు తెలుసు, అలా చెప్తాను. మామూలుగా చెబితే మీరు మారలేదు కదా, నాతోటి తిరగలేదు కదా, నాతోటి ఎలా తిప్పుకోవాలో నాకు తెలుసు, తిప్పుకుంటాను. దేవుడే దిగి వచ్చి మనల్ని తిప్పుకోవాలని ఆయన నిశ్చిత దృష్టితో ఆయన పని చేస్తే, దేవుడే కమిటెడ్గా మనల్ని తిప్పుకోవాలి అనుకుంటే తిరగకుండా ఉండడానికి ఎవరికి అవకాశం లేదు. ఈ దినం ఈ వాగ్దానం తీసుకొని వెళదాం. నువ్వు ఏ స్థితిలో ఉన్నా సరే, ప్రార్థన మానేసావేమో, బైబిల్ చదవటం లేదేమో, దేవుడే నన్ను వదిలేశాడు అనుకొని నువ్వే ఆయన వదిలేసావేమో, ఏమో ఏ స్థితిలో ఉన్నావో, ఒకటి మాత్రం ఖాయం, ఈ సంవత్సరములో దేవుడు నిన్ను మరలా బాగు చేసి మరలా కట్టి తప్పకుండా నిలబెట్టడం ఖాయము. ఇది నమ్మి ఇక్కడి నుంచి వెళదాం. ఈ రోజు నుండి ప్రతిరోజు కూడా వేకువనే లేచి వాక్యం చదువుకోండి. పడిపోయిన దావీదు గుడారమును బాగు చేస్తానన్నావు, నన్ను కూడా బాగు చేయి తండ్రి. నా గుడారము లేవనెత్తు, నా బలిపీఠాన్ని కట్టు. మనం పాడైపోతే ఆయన మళ్ళీ బాగు చేసే దేవుడు, పాడైపోయిన దాన్ని వదిలేసే దేవుడు కాదు. బాగు చేయడమే కాదు, ఇంకొక వాగ్దానం చేస్తున్నాడు. ఆయన నీ కొరకు కాలమును కూడా, నీ కొరకు ఆయన కాల పరిధులు, పరిమితులు, లిమిటేషన్స్ ఆఫ్ టైం కూడా మార్చేస్తాడు. ఏదైతే నీకు సంవత్సర కాలంలో జరుగుతుందో ఆ ఆశీర్వాదం 5 నిమిషాల్లో దేవుడు తీసుకొస్తాడు. దేవుడు కాలాన్ని కూడా నీ కొరకు సేవ చేయిస్తాడు. అక్కడ చూడండి, ఈ మాటలు ఉపమాన రీతిగా దేవుడు చెప్పాడు. ఇదే మాటలు సంవత్సరం పట్టే పనిని 5 నిమిషాల్లో దేవుడు చేస్తాడు నీ కొరకు. ఆమోసు 9వ అధ్యాయము దయచేసి దేవుడు మాట్లాడుతున్నాడు, 13వ వచనం. రాబోవు దినములలో కోయువారు దున్నువారి వెంటనే దున్నినప్పుడు ఏం జరుగుతుంది? దున్నిన భూమికి అసలు విత్తనాలు ఉంటాయి. విత్తనాలు మళ్ళీ వేయాల. విత్తనాలు వేయకముందు దున్నుతారు. దున్నడం అంటే విత్తనాలు వేయడానికి సిద్ధపాటు, భూమిని సిద్ధం చేస్తున్నారు. దున్ని వాడు వెళ్ళిపోయాడట. మరి మధ్యలో ఏం జరగాల? విత్తనం విత్తాలి. అయితే వాడు దున్ని వెళ్ళగానే ఒకడు వస్తాడు కొడవలు పట్టుకొని, పంట ఎక్కడ కోద్దామని. అది ప్రకృతికి అతీతమైన ఒక అద్భుతం. విత్తనము చల్లువారి వెంటనే ద్రాక్ష పండు త్రొక్కువారు వత్తురు. పర్వతముల నుండి మధురమైన ద్రాక్షారసము స్రవించును, కొండలన్నీ రసధారలగును. ప్రభునందు ప్రియులారా, అంటే ఒక బిజినెస్ పెట్టావు, ఈ బిజినెస్ ఫలించి వేళ్ళు ఊనుకొని నాకు లాభాలు రావాలంటే 5 ఏళ్ళు పట్టుద్దని నీ అంచనా. 5 సంవత్సరాలు పడుతుంది నీ బిజినెస్ వేళ్ళు ఊనుకొని స్థిరపడి నీకు లాభాలు ఇవ్వాలంటే 5 ఏళ్ళు పడుతుంది. దేవుడు అంటున్నాడు 5 ఏళ్ళు కాదు, 5 ఏళ్లలో రావలసిన ఫలం నీకు 5 రోజుల్లో వస్తుంది. కాలమును అధిగమించి, కాలము యొక్క పరిమితులను అధిగమించి దేవుడు నీకు ఆశీర్వాదాలు విడుదల చేస్తాడు. నువ్వు ఆశ్చర్యపోతావు. నిన్నగాక మొన్న కదా విత్తనాలు వేసాం, పంట వచ్చేసింది ఏంటి? ఇంటి ముందుకు వస్తారు కొడవలు పెట్టుకొని, సార్ మీ పొలం పంట కోయడానికి వచ్చామంటే కూలికి పెట్టుకోండి మమ్మల్ని అని. అరే పిచ్చి పట్టిందట్రా, మొన్ననే విత్తనాలు వేసాం, పంట ఎక్కడిది కోయడం ఎక్కడిది అంటావు నువ్వు. పిచ్చి నాకు పట్టడం ఏంటి సార్, మీరు వచ్చి చూడండి మీ పొలం చూడండి, పంట ఏపుగా ఎదిగి ఉంది, అది చూసి వచ్చాం మేము కొడవలు పట్టుకొని. అవునా, మొన్ననే కదా విత్తనాలు వేసాం, ఈ పంట ఎక్కడి నుంచి వచ్చింది? ఇది దేవుని యొక్క అద్భుత కార్యం. నీవు కొన్ని ఏండ్ల తర్వాత జరుగుతాయని ఎదురు చూసిన అద్భుత కార్యాలు దేవుడు ఈ సంవత్సరంలో కొన్ని దినాల్లో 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 జరిగించబోతున్నాడు. ఈ వాగ్దానాన్ని మనం స్వతంత్రించుకొని ఇక్కడి నుంచి వెళ్దాం. దీన్ని స్వతంత్రించుకోండి. పాడైపోయిన మన బ్రతుకులన్నీ బాగు చేస్తాడు ఆయన. తర్వాత మన ప్రయాసకు ఫలితాన్ని అనుకున్నంతకంటే తొందరలో, అసాధ్యమైనంత తొందరలో దేవుడిస్తాడు. ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకొని మనము దేవుని తట్టు తిరుగుదాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుడు ఒక వాగ్దానం చేస్తున్నాడు. దేవునికి స్తోత్రం. 15వ వచనం, వారి దేశమందు నేను వారిని నాటుదును, నేను వారికి ఇచ్చిన దేశములో నుండి వారికి పెరికి వేయబడరు. మనకు దేవుడిచ్చిన దేశం, ఈ భూ సంబంధమైన మట్టి కాదు. దేవుడిచ్చిన దేశం ఏంటంటే వాగ్దాన దేశము. దేవుని వాగ్దానమే మనం స్వతంత్రించుకోవాల్సిన దేశం. ఇశ్రాయేలీలు కొంత మట్టి భూభాగాన్ని స్వతంత్రించుకున్నారు. మనం బైబిల్ గ్రంథములోని వాగ్దానాలను స్వతంత్రించుకుంటాం. దేవుని స్తోత్రం కలుగును గాక. వాళ్ళు ఈ మట్టి నాదని బ్రతికారు, మనమేమో ఈ గ్రంథ వాగ్దానములు నావని బ్రతుకుతాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవుడు నీకు మారు మనసు ఇచ్చాడు, ఇది వాగ్దానం. నిన్ను క్షమించాడు, ఇది వాగ్దానం. నిన్ను బాగు చేస్తున్నాడు, ఇది వాగ్దానం. నువ్వు చేసిన ప్రయాసకు ఊహించనంత తక్కువ టైంలో ఫలితాలు ఇస్తాడు, ఇది వాగ్దానం. ఇందులో మనం ఉందాం, ఈ దేశంలో మనం ఉందాం, వాగ్దానం అనే దేశంలో ఉందాం. ఇక్కడి నుంచి ఇక నువ్వు పెరికి వేయబడవని ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. నువ్వు ఇష్టం కాక వెళ్ళిపోతే పోతావేమో, దేవుడు మాత్రం నిన్ను అక్కడి నుంచి పెరికి వేయడు. ఇది మొదలుకొని, ఈరోజు మొదలుకొని యేసు మళ్ళీ వచ్చేదాకా మనం ఇదే వాగ్దానంలో ఉందాం. దున్నువారి వెంటనే కోయువారు, విత్తువారి వెంటనే ద్రాక్ష పండ్లు త్రొక్కే వాళ్ళు వస్తారు. నీ కొరకు అద్భుతాలు జరుగుతాయి. అసలు జరగడానికి వీల్లేని అద్భుతాలు. విత్తనాలు కానీ ఎల్లుండి కల్లా కోత ఎక్కడి నుంచి వస్తుందండి నీకు పంట? జరగడానికి అసంభవం అనుకున్న అద్భుతాలు ఈ 2024వ సంవత్సరం అంతా దేవుడు మన కొరకు జరిగించబోతున్నాడు. హృదయపూర్వకంగా, త్రికరణ శుద్ధిగా, చిత్తశుద్ధితో మనం బలంగా పట్టుదలతో ఈ వాగ్దానములు చేపట్టి మనం దేవుని స్తుతించి ఆరాధించుకుందాం. ప్రార్థనలోకి వెళ్దాం రండి ప్రియులారా. ఉదయకాలం మళ్ళీ కలుసుకుందాం. ముగింపు ప్రార్థన పాస్టర్ నరసింహులు గారు చేస్తారు. తర్వాత నేను ఆశీర్వాదం పలుకుతాను. అందరం కూడా చేతులెత్తి ప్రభువును స్తుతిద్దాం. హల్లెలూయా. రీ కాలాదార భాష కందల రబారాసి హూరదరబరహు ఖరిందల రియాఖరాబరాసి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నాతో మాట్లాడి వాగ్దానము చేసిన ప్రభువానికి స్తోత్రం అని చెప్దాం. అందరం మన రెండు చేతులు పైకెత్తి మనం ప్రభువును స్తుతిద్దాం. అయ్యా, పాడైపోయిన దావీదు గుడారమును మరలా కట్టుదును, పైకి లేవనెత్తుదును, దాన్ని బాగు చేయుదును, ఇలాగు జరిగించి యెహోవా వాక్కు ఇది అన్నావు. అయ్యా, మేమందరం పడిపోయిన దావీదు గుడారం లాగున్నాం, కానీ నిన్ను మాత్రం వదిలిపెట్టలేదయ్యా. గడిచిన సంవత్సరం ఎన్నో తప్పులు చేసి ఉండొచ్చు, కానీ నీ పాదాలు వదిలిపెట్టలేదు, నీ బైబిల్ గ్రంథాన్ని వదిలిపెట్టలేదు, నీ సన్నిధిని వదిలిపెట్టలేదు, ప్రభురాత్రి భోజనాన్ని వదిలిపెట్టలేదు. అయ్యా, నీ యొక్క వాక్యాన్ని నేను ప్రేమించాను, నీకు తెలుసు తండ్రి. నీవు తప్ప నాకు వేరొక దేవుడు లేడు నాయన, వేరే ఆధారము లేదు, వేరే ఆశ్రయము లేదు.
నా బలహీన ఘడియల్లో కూడా అయ్యా నీ పాదాలు పట్టుకొని ఏడ్చాను, నీకు తెలుసు కదా నాయన. నా బలహీన ఘడియలో కూడా నిన్ను వదిలిపోయి నేను బేతేలును ఆశ్రయించలేదు తండ్రి, బెయేర్షెబాను ఆశ్రయించలేదు తండ్రి. బలహీన పడినప్పుడు కూడా యెహోవాను ఆశ్రయించాను. అయ్యా నువ్వు నమ్మదగిన దేవుడవు. ఆమోసు కాలములో భ్రష్టమైపోయిన ఇశ్రాయేలు జాతినే కనికరించిన దేవా, ఈ దినాల్లో నువ్వు నన్ను కూడా కనికరించబోతున్నావు, నీకు వందనాలు. అయ్యా నన్ను కనికరించబోతున్నావు, నీకు వందనాలు. నన్ను బాగు చేయబోతున్నావు, నీకు వందనాలు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఓ నేను ఎదురు చూడని ఆశీర్వాదాలు, అసంభవమైన ఆశీర్వాదాలు, అసాధ్యమైన విజయాలు మీరు నాకు ఇవ్వబోతున్నారు, నీకు స్తోత్రం. ఈ నూతన సంవత్సరం అంతా నా జీవితాన్ని ఆనందమయం చేయి తండ్రి. దుఃఖాన్ని తొలగించండి, విషాదాన్ని తొలగించండి. ప్రతి ఒక్కరి హృదయం ఆనందముతో నింపండి తండ్రి. ఆనంద తైలాభిషేకము ప్రతి ఒక్కరికి దయచేయండి. ఓ సత్య సంబంధులందరికీ ఆనంద తైలాభిషేకము దయచేయండి. దుఃఖాన్ని కలిగించే దురాత్మనుడు యేసునామములో కాల్చి భస్మము చేసి పారద్రోలుతున్నాం యేసునామంలో. సత్య సంబంధులందరూ ఆనందభరితులగుదురుగాక తండ్రి. ప్రభువా, మేము చేసిన ప్రయాసకు అద్భుత ఫలితాలు ఇస్తున్న తండ్రి నీకు వందనాలు, వందనాలు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇంత తొందరగా ఆశీర్వాదాలు వచ్చినాయి ఏంటని మేము ఆశ్చర్యపడేటట్టు మీరు చేయబోతున్నారు కనుక నీకు వందనాలు. హల్లెలూయా, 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 హల్లెలూయా. ముగింపు ప్రార్థన పాస్టర్ నరసింహులు గారు చేస్తారు. తర్వాత నేను ఆశీర్వాదం పలుకుతాను.
పరిశుద్ధుడా, సర్వోన్నతుడా, జీవము గల మా యేసయ్య, జీవాధిపతి, కరుణగల తండ్రి, దయగల యేసయ్య, నీకు వందనాలు, స్తోత్రములు, స్తుతులు చెల్లిస్తున్నాం. 2023 సంవత్సరములో మా జీవితంలో యోగ్యత లేనప్పటికీ అయ్యా నీకు స్తోత్రములు. మాలో లోపములు, పాపములు, అయ్యా బలహీనతలు, అశ్రద్ధ, నిర్లక్ష్యము ఉన్నప్పటికీ తండ్రి నీకు వందనాలు. మమ్మల్ని త్రోసివేయక మమ్మల్ని బాగు చేస్తానన్నావు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు. దావీదు గుడారమును నేను నిలబెట్టి బాగు చేస్తానన్నావు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు. అంతేకాదు, విత్తిన వెంటనే మరి నైనా పంటను కూడా నువ్వు కోయుదు అనే గొప్ప వాగ్దాన భూమిలోనికి మమ్మల్ని నడిపించినందుకు నీకు వందనాలు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము కన్న తండ్రి, నీకు వందనాలు. మా మంచి దేవుడవు, మా మంచి కాపరివి, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. నీ స్వభావమునకు విరోధముగా నువ్వేమీ చేయలేవు అన్నావు తండ్రి, నీకు వందనాలు.
మేము నమ్మదగని వారమైనప్పటికీ నువ్వు నమ్మదగిన దేవుడుగా అయా మా మధ్యలో ఉన్నందుకు నీకు స్తోత్రములు, వందనాలు, స్తుతులు చెల్లిస్తున్నాం. ఎందరోనైనా మాకంటే యోగ్యులు, బలవంతులు, పరిశుద్ధులు, నీతిమంతులు అయా 2023 సంవత్సరంలోనే కాలగర్భములో కలిసిపోయారు. అయోగ్యులమైన మమ్మల్ని, అల్పులమైన మమ్మల్ని అయా నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ పని కొరకు, నీ సేవ కొరకు, ఈ సత్యాన్ని స్థాపించుట కొరకు, ఈ బలహీనులను, అయోగ్యులను నిలబెట్టుకొని నైనా ఈ సత్య సంస్థాపన నైనా నిలబెట్టడానికి మీరు నైనా వాడుకోవడానికి సిద్ధంగా ఉన్నందుకు నీకు వందనాలు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నాము. కన్న తండ్రి, కనికరించండి, సాయము చేయండి. ఈ 2024 సంవత్సరం అంతా కూడా తండ్రి నీకిష్టులుగా అయా నీ చిత్తానుసారముగా నడుచుకునే బిడ్డలుగా మమ్మల్ని అందరినీ కూడా దీవించండి. ఈ వాగ్దానం ఇచ్చావు, మేమందరం కూడా స్వతంత్రించుకునే విశ్వాసము, పట్టుదల మా హృదయంలో మీరు కలిగించమని మేము ప్రార్థన చేస్తున్నాము. కన్న తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు. వాగ్దానము చేసి నెరవేర్చే దేవుడవు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు. అయితే ఆ వాగ్దానము పొందుకునే జ్ఞానము, అభిషేకము, పట్టుదల, ఆసక్తి అయా మాకు నైనా దయచేయమని మేము ప్రార్థన చేస్తున్నాం. కృప చూపించండి, సాయము చేయండి తండ్రి, నీకు వందనాలు. నీ చిత్తమును దావీదు దేవుని సంకల్పము చొప్పున సేవ చేసి నిద్రించని అంటున్నావు తండ్రి, నీకు వందనాలు. దావీదు జీవితములు కూడా మరి నైనా అనేక పాపములు ఉన్నాయి, అయినప్పటికీ తండ్రి నీ సేవను నీ చిత్త ప్రకారముగా జరిగించుకున్నావు. మా జీవితములు కూడా ఎన్నోనైనా పాపములు, దోషములు, బలహీనతలు ఉన్నప్పటికీ మమ్మల్ని త్రోసివేయలేదు. మా ద్వారానే అయ్యా నీ కార్యములు జరిగించుకోవడానికి నువ్వునైనా సిద్ధంగా ఉన్నావు. అందును బట్టి స్తోత్రములు, స్తుతులు చెల్లిస్తున్నాం. మమ్మల్ని అందరినీ కూడా ఆర్థికంగా నైనా అన్ని విషయాల్లో తండ్రి నీకు వందనాలు. ఆత్మీయంగా తండ్రి అయ్యా నీకు వందనాలు. అయ్యా నేను నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. గత సంవత్సరములో చేయలేని పనులన్నీ కూడా సులువుగా వెనువెంటనే కొద్ది నిమిషంలోనే, కొద్ది రోజుల్లోనే మా ద్వారా మీరు జరిగించబోతున్నందుకు నీకే వందనాలు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తులు చెల్లించుకుంటూ ఈ సంవత్సరం అంతా కూడా ఎవ్వరు కూడా తండ్రి నీకు వందనాలు. చేసిన తీర్మానాలు, పొందుకున్న వాగ్దానాలను విడిచిపెట్టకుండా తండ్రి ఆ వాగ్దాన భూమిలోనే నడుచుటకు మీరు కృప చూపించి మహిమ, ఘనత, ప్రభావములు పొందుకోమని మేము ప్రార్థన చేస్తున్నాం. అయ్యా నీకు వందనాలు. మాకు మంచి నాయకుని ఇచ్చావు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. అయ్యా ఈ భూమి మీద అయ్యా నీకు స్తోత్రములు తండ్రి. ఎందరో చెల్ల చెదురుగా ఉన్నారు, వాక్యము తెలియక, సత్యము తెలియక అంధకారములు ఉంటున్న ఈ రోజుల్లో తండ్రి మాకైతే మంచి నాయకుడిని, మా ఆత్మీయ తండ్రిని మీరు ఇచ్చారు. అందరి నీకు స్తోత్రములు, వందనాలు, స్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి, నీకు వందనాలు. అవును తండ్రి, ఆ ధననిధిలోనికి, ఆయా గనిలోనికి నడిపించే నాయకుడిని మాకు ఇచ్చావు, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం.
అయా మేము చూడలేకపోయినప్పటికీ మాకు చూపించే నాయకుడిని మాకు ఇచ్చావు తండ్రి, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నువ్వు ఇచ్చిన దర్శనము కొరకు, నువ్వు ఇచ్చిన సత్యము కొరకు, నువ్వు ఇచ్చిన మహోద్యమము కొరకు నీకే వందనాలు స్తోత్రములు స్తుతులు చెల్లించుకుంటూ బలహీనమైన మమ్మల్ని అభిషేకించి అయా నీకు వందనాలు తండ్రి. ఈ నూతన సంవత్సరములో నీ కొరకు బలమైన శూరకార్యములు చేసుటకు కావలసిన బలమును, జ్ఞానమును, సమయోచితమైన జ్ఞానం మాకు అనుగ్రహించి మీరు మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని ఈ నూతన సంవత్సర శుభములు మా మినిస్ట్రీకి అంతటి కూడా మీరు దయచేయమని వచ్చిన బిడ్డలందరినీ పేరు పేరున మీరు దీవించి ఆశీర్వదించి మీరే మహిమ ఘనత ప్రభావములు పొందుకోమని యేసు అతి పరిశుద్ధ నామమును అడిగి బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.
ఆమేన్. మన తండ్రి అయిన దేవాది దేవుని శాశ్వత ప్రేమయు, మన రక్షకుడు సర్వ జగద్రక్షకుడైన యేసునాథుని అనంత కృపయు, సత్యస్వరూపి మనందరినీ సర్వసత్యంలోకి నడిపించడానికి దిగి వచ్చిన ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవుని తోడి దివ్య మనోహర సహవాసము, ఆయన ఇచ్చే దివ్యాదరణ, సత్య ప్రత్యక్షత, సమయోచిత సహాయము చేరున్న మనకందరకు, భూలోకమందున్న సత్య సంబంధులందరికీ, దేవుణ్ణి ప్రేమిస్తున్న పరిశుద్ధులెల్లరికీ ఇప్పుడు ఎల్లప్పుడూ ఈ నూతన సంవత్సర ఆరంభం మొదలుకొని ఈ సంవత్సరాంతము దనక ప్రభు మరల వచ్చు వరకు సదాకాలము తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమునికే జయం, ప్రభు యేసు రక్తమునకే జయం, ప్రభు యేసు నామమునకు సంపూర్ణ జయం కలుగును గాక. ఆమేన్. Once again, I wish you all a very, very happy Christmas, Happy New Year, Happy New Year, happy everything. దేవుని స్తోత్రం. హ్యాపీ న్యూ ఇయర్, నూతన సంవత్సర శుభాకాంక్షలు. నాకు ఇప్పుడు బాగా చలి పెడుతుంది, త్వరగా ఇంటికి వెళ్ళిపోతాను. నన్ను మీరెవ్వరు కూడా డిస్టర్బ్ చేయకండి. అందరు నా దగ్గర చూపుడు వెళ్ళిపెట్టారు, సెకండ్ ఇచ్చినట్టు అనమాట ఇది.